కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్కు అపూర్వ స్వాగతం లభించింది. మహిళలు గుమ్మడి హారతులతో, బాజా భజంత్రీలతో, డోలు డప్పులతో ఎదురెళ్లి స్వాగతం పలికారు. ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమం గ్రామ సర్పంచ్ శివలక్ష్మీ దొరబాబు, మండల అధ్యక్షుడు Lagudu Srinivas, market yard vice chairman Velaga Venkatakrishnaji పర్యవేక్షణలో సాగిన ఈ ప్రచార కార్యక్రమంలో వృద్ధులు, మహిళలు, యువత కేరింతలు కొట్టే విధంగా, తిరునాళ్లను తలపించే విధంగా ప్రచార ర్యాలీ సాగింది. ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరూ జై జగన్, జై రాజా, జై సునీల్, జై మల్లిక్ అంటూ జై జై ధ్వానాలతో అడుగడుగునా గజమాలలతో సత్కరించి కోటనందూరు గ్రామం నలుదిక్కలా ధ్వనించే విధంగా దారి పొడవునా మహిళలు హారతులతో మా రాజా నువ్వే నాయనా, నువ్వే రావాలి నాయనా అంటూ అభిమానులు తమలోని భావోద్వేగాన్ని తెలుపుతూ జై జైలు కొట్టారు. వారి అందరి ప్రేమాభిమానాలకు దీటుగా కాకినాడ ఎంపీ అభ్యర్థి సునీల్ కూడా మీ అందరికీ నా మాట ఒకటే అని అంటూ వారి అభిమానానికి తగ్గట్టుగానే నా సొంత మేనిఫెస్టోతో కాకినాడ జిల్లాను ఆదర్శ జిల్లాగా, పారిశ్రామికంగా యువత నిలదొక్కునే విధంగా నా కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని, అందరికీ మేలు చేకూర్చే విధంగా మీ అందరి వాడిలా నేనుంటానని ఆదరించమని అభ్యర్థించారు. కాకినాడ జిల్లాలో 420 గ్రామాలను గ్రామానికి 1 కోటి రూపాయల చొప్పున నా సొంత నిధులు కేటాయిస్తున్నానని, మీ అందరి అభివృద్ధి ధ్యేయంగా మీ ముందుకు వచ్చానని, మీరందరూ నన్ను ఆదరించి మీ అభిమానాన్ని ఓటు రూపంలో చూపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్నికలకి తుని నియోజకవర్గం నుంచి మరోసారి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా దాడిశెట్టి రాజా గారిని, అలాగే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను గెలిపించడానికి సిద్ధమా? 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 Thank you. ముఖ్యంగా రేపు జరగబోయే ఎన్నికలను ఉద్దేశించి, ఎందుకంటే చాలా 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 కీలకమైన దశలో ఉన్నాం. కేవలం 2 రోజులే ఉంది ఎన్నికలకి. మీరందరూ కూడా ఇక్కడ ఉన్న వారందరూ కూడా తలుచుకుంటే తప్పకుండా తుని నియోజకవర్గంలో భారీ మెజారిటీ సాధించుకోవచ్చు అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. 2019 నుంచి కూడా మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాదిరిగా పరిపాలన అందించారో కూడా మీరందరూ గుర్తు చేయాలి. ఎందుకంటే 2019లో కరోనా వచ్చిన టైంలో ఒక వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి పేద కుటుంబాన్ని ఆదుకున్న విధానాన్ని కూడా మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం ఈ రాష్ట్రంలో పేదరికాన్ని శాశ్వతంగా నిర్మూలించాలనే ఆలోచనతో ఏ రాష్ట్రంలోనూ భారతదేశంలో జరగని విధంగా గొప్ప సంక్షేమ కార్యక్రమాల్ని, నవరత్నాల కార్యక్రమాల్ని ఈ రాష్ట్ర పేద ప్రజలకు అందించి ప్రతి పేద కుటుంబంలో ఆనందం చూడాలి, ప్రతి పేదవాడి ముఖంలో ఆనందం చూడాలి అనే లక్ష్యంతో ఈ రోజున గొప్ప సంక్షేమ కార్యక్రమాల్ని ఎక్కడ జరగని విధంగా మన రాష్ట్రంలో అందించారని చెప్పి కూడా మీరు అందరూ గుర్తు చేసుకోవాలి.
అదే రకంగా 2,77,000 కోట్లని డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ముఖ్యంగా లబ్ధిదారులందరినీ కూడా ఏమాత్రం అవినీతికి తావు లేకుండా డైరెక్ట్గా ప్రతి ఒక్కరి అకౌంట్లో పడే విధంగా కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఆ విధమైన పరిపాలన కొనసాగాలంటే మళ్ళీ మీరందరూ ఆలోచన చేయాలి. మళ్ళీ మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పేదల పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా మళ్ళీ ఆలోచన చేయాలి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే విధంగా కూడా ఆలోచన చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నా. ముఖ్యంగా ఇంత గొప్పగా పరిపాలన అందించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా నేను కూడా ఈ ప్రాంతంలో పుట్టిన పెరిగిన వాడిగా ఈ ప్రాంతం మీద ప్రేమ అనురాగాలతో రేపు జరిగే ఎన్నికలను ఉద్దేశించి నేను కూడా ఒక లోకల్ మేనిఫెస్టోని రూపొందించడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున అభ్యర్థిగా పెట్టడం జరిగింది. ఆ అభ్యర్థి మీద కూడా రకరకాల ఆరోపణలు వచ్చినాయి. ఏంటంటే ఆయన టీవీల్లోను కానీ పవన్ కళ్యాణ్ గారి ప్రచారంలో కానీ ఆయన ఇంజనీరింగ్ చదివాడు, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశాడు, టీ టైమ్ అనే బ్రాండ్ క్రియేట్ చేసి 25,000 నుంచి 50,000 ఉద్యోగాలు కల్పించాడని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు అవగాహన చేసుకోవాలి. ఎందుకంటే 2 రోజులే ఉంది. మీరు అవగాహన చేసుకుని ఇంకొక 10 మందికి చెప్పే విధంగా ఉండాలి. ఈ రోజున ఆయన నామినేషన్ వేసినప్పుడు నామినేషన్ పత్రంలో ఆయన విద్యా అర్హతలు ఇంటర్మీడియట్ అని పెట్టడం జరిగింది. అంటే ఇంతకాలం చెప్పింది కట్టుకథలేనమాట. ఆ రోజున కూడా మాకు తెలిసింది ఏంటంటే ఇంటర్మీడియట్ అని చదివిన వాడు ప్రతిసారి నేను ఇంజనీరింగ్ చదివాను, నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశాను అని ఎందుకు చెప్తున్నాడు రా అని అనుకున్నాం. కానీ దాని వెనకాల చాలా మతలబ్బు ఉంది. గత 10-15 ఏళ్ళుగా ఆయన ఇదే రీతిలో అందరికీ చెప్పుకుంటూ చాలామందికి దుబాయ్లో కూడా మోసాలు పాల్పడి అలా రకరకాల ఆరోపణలతో ఉన్న వ్యక్తి ఈ రోజున ఏ మాదిరిగా మీరు అవకాశం ఇస్తే ఏ మాదిరిగా ఈ పార్లమెంట్ని ముందుకు తీసుకెళ్తాడని చెప్పి కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాలి.